హాయ్ అండి అందరికీ, welcome back to my channel North lo Telugu ammai. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే మేము బొడ్రాయికి నీళ్లు తీసుకొని వెళ్తున్నాము. అమ్మ వాళ్ళ ఊర్లో బొడ్రాయి వేసి అయితే త్రీ ఇయర్స్ అవుతుందండి. కానీ నేను ఒక్కసారి కూడా బొడ్రాయికి అయితే నీళ్ళు పోయలేదంటే ఇంటి ఆడబిడ్డ నీళ్ళు పోయాలి కదా, నేనైతే ఒక్కసారి కూడా పోయలేదు. ఫస్ట్ టైం బొడ్రాయి వేసినప్పుడు అయితే రోహన్స్ కడుపులో ఉన్నాడండి. సో ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు పోయొద్దు కదా అని చెప్పి అప్పుడు పోయలేదు. లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను పంజాబ్లో ఉండే, సో అప్పుడు కూడా నాకు పోయడానికి ఛాన్స్ రాలేదు. థర్డ్ ఇయర్ అండి బొడ్రాయి వేసి. ఈ ఇయర్ కూడా జాతర చేస్తున్నారు అమ్మ వాళ్ళ ఊర్లో. కానీ అప్పుడు కూడా నేను ఉండలేకపోతున్నాను. అంటే ట్వెల్త్కి అయితే బొడ్రాయికి జాతర చేస్తున్నారు, మేము నైన్త్కి అయితే బయలుదేరుతున్నాం పంజాబ్. ఈసారి కూడా మిస్ అవుతున్నాననే బాధ ఉంది, కానీ తప్పదు. సో అందుకే నేనైతే ముందు వెళ్ళి దర్శించుకొని వచ్చాను. అంటే నేను త్రీ ఇయర్స్లో ఎప్పుడు వాటర్ పోయలేదు కదా, కానీ ఈ ఇయర్ మాత్రం ఫస్ట్ వాటర్ పోసింది నేనే అట దేవుడికి. అక్కడ అక్కడ ఆంటీ వాళ్ళు అయితే చెప్తున్నారు. సో ఈసారి కూడా బొడ్రాయి పండుగ అయితే గ్రాండ్గా చేస్తున్నారండి మా అమ్మ వాళ్ళ ఊర్లో. అంటే రిలేటివ్స్ అందరినీ పిలుస్తారు. అంటే మా అత్త వాళ్ళు, మేనత్త వాళ్ళు అందరూ మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు అన్నట్టు. వచ్చి ఇక్కడ బొడ్రాయి దగ్గర అయితే వాటర్ పోస్తారు. ఇంకా జాతర రోజు ఫొటోస్ అయితే యాడ్ చేస్తా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.